హలో ఫ్రెండ్స్, నమస్తే. రేషన్ కార్డ్ కలిగిన మహిళలకు గుడ్ న్యూస్. రేషన్ కార్డ్ కలిగిన మహిళలకు గుడ్ న్యూస్. ఇంట్లో నుంచే సంపాదించే అవకాశం. రేషన్ కార్డు ఉన్న మహిళలు గుడ్ న్యూస్. ఇంటి వద్ద నుంచే సంపాదించే ఛాన్స్ వచ్చింది. అయితే అందరికీ కాదండి, కేవలం ఆ జిల్లా వాసులకు మాత్రమే. అది కూడా గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు ఈ అవకాశం దక్కింది. కర్నూలు జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల మహిళలకు ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు నుంచి మంచి అవకాశం కల్పించింది. ఏపీజీబీ బ్యాంకు చెందిన స్వయం ఉపాధి సంస్థ ఆధ్వర్యంలో మహిళలకు బ్యూటీ పార్లర్ కోర్సులో ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వనున్నారు. మహిళలు వారి కాళ్లపై వారు నిలబడే విధంగా మహిళలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఆ సంస్థ జోనల్ డైరెక్టర్ బి శివప్రసాద్ తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని శివప్రసాద్ సూచించారు. బ్యూటీ పార్లర్ కోర్సులో శిక్షణ తీసుకుంటే శుభకార్యాలు, పెళ్లిళ్ళు వంటి కార్యక్రమాల సమయంలో బ్యూటీ టెక్నీషియన్లకు డిమాండ్ ఉంటుందని తెలిపారు. ఈ కోర్సులో ట్రైనింగ్ తీసుకున్న మహిళలకు ఇంటి వద్దే ఉంటూ సంపాదించుకునేందుకు వీలవుతుందని చెప్పారు. మరోవైపు బ్యూటీ పార్లర్ ఉచిత ట్రైనింగ్ జూన్ పంతొమ్మిది నుంచి ప్రారంభమవుతుందని అధికారులు తెలిపారు. జూన్ పంతొమ్మిదవ తేదీ నుంచి ముప్పై రోజుల పాటు మహిళలకు బ్యూటీ పార్లర్ కోర్సులో ఉచితంగా శిక్షణ అందివ్వనున్నారు. శిక్షణ పూర్తయిన తర్వాత కోర్సు పూర్తి చేసుకున్న వారికి సర్టిఫికేట్ కూడా అందివ్వనున్నారు. అలాగే ట్రైనింగ్ సమయంలో అభ్యర్థులకు ఉచిత హాస్టల్ వసతి, భోజన సదుపాయం కల్పిస్తున్నారు. ఆసక్తి గల అభ్యర్థుల ఫోటోలు, Aadhaar card, ration card xerox కాపీలు, విద్యార్హత ధృవపత్రాలు తమ ఆఫీసుకు రావాలని సూచించారు. ట్రైనింగ్ కోసం ఆసక్తి ఉన్న మహిళలు కల్లూరులోని కెనరా బ్యాంక్ వద్దనున్న గ్రామీణ ఉప స్వయం ఉపాధి శిక్షణ సంస్థను సంప్రదించాలని తెలిపారు.